హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే నేను చిన్న వీడియోతో మీ ముందుకు వస్తున్నాను అన్నమాట. మా చామంతి పూలు చుట్టేపుల మొక్కలు ఎలా వేసుకున్నాను, చాలా బాగా పూసేసినాయి అనమాట. ఈ సీజన్ వచ్చేసరికి మంచిగా పూస్తూ ఉంటాయి. నేను ఈ సీజన్ కోసమే ఎదురు చూస్తుంటాను. చామంతి పూలు ఎప్పుడు వర్షాకాలం నాటేసుకుంటాం అనమాట. నాటేసుకుంటే ఈ సీజన్ వచ్చేసరికి మంచిగా పూసేస్తూ ఉంటాయి. చాలా రకాలన్నమాట. ఇవి కాఫీ కలరు, ఇంకా ఎల్లో కలర్ కూడా వేసుకున్నాను చాలా మంచిగాన. ఇవి మేము నర్సరీలో కొనుక్కొని వస్తుంటాము, లేకపోతే ఎవరైనా చుట్టాల ఇంటికి వెళ్ళినా తీసుకొస్తుంటాను అనమాట. మొక్కలంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఈ మొక్కల్ని చూస్తుంటే మార్నింగ్ లేచేసరికి ఇలా కూర్చొని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది నాకు. మార్నింగ్ అయితే చాలా బాగుంటాయి. మా ఇంట్లో అందరూ పువ్వులు పెద్దగా పెట్టుకోరనమాట, అందుకే వాడిపోతుంటాయి. ఎవరైనా కోసుకుంటే కోసుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు, పక్కింటి వాళ్ళు కనుక అలా కోసుకుంటారు. ఇప్పుడైతే ఎవరు తీసుకోలేదు. చాలా పువ్వులు ఉన్నాయి చూడండి. ఇవైతే బంగారు బంతులు అనమాట. చాలా మంచిగా విత్తనాల కోసమని అలా ఉంచేసాము, దేవుడికి పెడదాం కదా అనేసి. చూడండి, ఇంకా చామంతులు చాలా వాడిపోయినాయి అనమాట. ఇలాగా నాకు ఎందుకో పువ్వులు కొయ్యాలనిపించదు, చెట్లలోనే ఇలా ఉంటే చాలా బాగుంటాయి కదా అనేసి నేను ఇంకా అలా ఉంచేస్తూ ఉంటాను. ఎల్లో కలర్ పువ్వు చూడండి ఎంత బాగున్నాయో, గులాబీలు అన్నీ మొక్కలు. నేను ఈ సీజన్ కోసమే బాగా బాగా ఇంట్రెస్ట్ చూపించి అప్పుడు చాలా వర్షాకాలం చాలా మొక్కలు నాటేస్తూ ఉంటాను అనమాట. నేనైతే చూడండి చెట్టు అంతా విరబూసింది. నాకు ఇంకెంత హాయిగా అనిపిస్తుందో ఆ మొ మొక్క పక్క చూస్తే. ఎవరైనా పువ్వులు కోస్తే నా ప్రాణం పోయినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకెవ్వరు కూడా నేను చెట్టు మీద ఎవరైనా కోసి ఇవ్వండి అంటే కోసిస్తాను, కానీ ఎవరైనా నాకు తెలియకుండా కోసేసుకుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఆ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయి, ఎంత అందంగా ఉన్నాయో. మొక్క వేసుకుంటే తెలుస్తుంది అనుకుంటాను. ఎప్పుడు వాటర్ వేసుకొని నాటుకొని దానికి గడ్డి అది పీకి అన్నట్టు చేసుకుంటాం, కానీ వచ్చి ఏరేస్తూ ఉంటారనమాట. చూడండి వైట్ కలర్ కూడా ఎంత బాగుందో. అందరూ పూల వైపే చూస్తుంటారన్నమాట. మా ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే నాకు నచ్చదు అసలు, ఎవరు కోసుకున్న నచ్చదు అనమాట నాకు. చెట్లు వాడిపోయినా పర్వాలేదు అనుకుంటాను నేను, కానీ నాకు ఎందుకో పువ్వులు మీద అందరూ అలా చూస్తారు ఏరుకుందాం అన్నట్టు, కానీ నాకు ఇవ్వాలనిపించదు. ఇంకేంటి ఫ్రెండ్స్, కనకాంబరాలు అయితే పూస్తూ ఉంటే వస్తూ ఉంటాయి, కానీ ఇవి ఒక్క సంవత్సరం ఇలా వచ్చి అలా వాడిపోతుంటాయి అన్నమాట. నాకు బాధ అనిపిస్తుంది. సీజన్ సీజన్కి రావన్నమాట. అవి వేరే అయితే ఎప్పటికప్పుడు వస్తుంటాయి. మన పక్క అలాంటివి పోయవు కదా, అందుకనే ఇంకేంటి ఫ్రెండ్స్, నాకు నా మొక్కలు అవి నచ్చి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే నాకు ఎక్కువ ఎక్కడికి వెళ్ళినా మొక్కలు పిచ్చి మొక్కలు పిచ్చి అంటారనమాట. నేను ఎప్పుడు మొక్కలు ఎక్కడైనా కనిపిస్తే నాకు చాలా ఎందుకో తెలీదు, అడవిలో ఉన్న మొక్కలైనా తెచ్చేసుకుంటాను, ఎక్కడైనా చుట్టాల ఇంటికి వెళ్ళినా మొక్కలు తెచ్చేసుకుంటాను. ఎక్కడైనా బయటికి వెళ్ళామా నర్సరీ చూసానా నాకు ఇంకా అక్కడికి వెళ్ళకపోతే నాకు మనశ్శాంతే ఉండదు ఫ్రెండ్స్, ఎందుకో తెలీదు. పూల మొక్కలే కాదు, ఒక కాయలైనా ఎక్కడ ఏవైనా మొక్కలు ఏదైనా స్పెషల్గా ఉండే పళ్ళు మొక్కలైనా చాలా ఇష్టం అనమాట. అందుకని నేను నా దగ్గర డబ్బులు లేకపోయినా పర్వాలేదు అనుకుంటాను, తక్కువ తక్కువలోనే ఇంకా వాడిపోయిన మొక్కైనా కొనుక్కొని దాన్ని బతికించేసుకోవాలన్న ఇది అనమాట నాకు. అలానే అన్నీ ఇంకా వాటర్ మెలను, వాటర్ యాపిలు, మళ్ళీ ఇంకా రకరకాల మొక్కలు కూడా నాటాను. ఇంకా పండ్లు కాయలు ఏం కాయట్లేదు కానీ అంజీరా అవన్నీ నాటుకున్నాను అనమాట. చాలా కాయలు కూడా వచ్చేసినాయి. అంజీరా అయితే చూ ఎప్పుడూ వీడియోలో పెట్టలేదేమో, నేను గుర్తులేక పెట్టుండను. చాలా ఉడతలు అవి తినేయడం వల్ల పెట్టి ఉండను. చాలా నారింజలు కూడా చాలా వచ్చేసినాయి. చాలా మొక్కలు అన్నమాట. చాలా ఇష్టం మొక్కలు అంటే నాకు. చుట్టేపులు మా ఇంటంతా మొక్కలే ఉంటాయి అన్నమాట, రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఎక్కువ పూల మొక్కలు చూస్తే నా మనసు ఆగదనమాట. ఎక్కడంటే అక్కడే ఆగిపోయి చూస్తూ ఉంటాను, ఆ మొక్క ఎంత బాగుందో అనేసి. అందుకే ఇంత పిచ్చిగా ఊడిచేసుకుంటాను. వర్షాకాలం వస్తే నాటితే ఇప్పుడు వస్తాయి అన్నమాట. ఈ నెల కోసం నేను వెయిటింగ్ అనమాట. ఎంత ఆ పువ్వుని చూసి ఎంత ఆనందం వస్తుందో నాకు. పువ్వు తెంపానా అబ్బా ఎందుకు తెంపానా అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎన్ని ఫ్లవర్స్ చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అన్నీ. మీకోసం చూపిద్దామని ఇలా వీడియో తీసాను అనమాట. చూడండి అన్నయ్య పక్కింటి అన్నయ్యల పాప అనమాట. నాకు వదలదు, వీడియో తీస్తున్నానంటే అది ఏం మాట్లాడకపోయినా నా వెనకాల వస్తూ ఉంటుంది అనమాట. ఈ పువ్వులు కోస్తున్నానా దానికి బోడిగుండు కదా, పెట్టలేం కదా, అందుకే చూస్తుంది నా వెనకాల చుట్టూ తిరుగుతూ ఉంటుంది అనమాట. పువ్వు ముట్టుకోదు, తనకి తల లేదు కదా అందుకని. ఇంకేంటి ఫ్రెండ్స్, మా ఇంట్లో ఎవరో చూస్తున్నారు అనేసి వచ్చేసాను అనమాట. చూడండి ఎవరో పిలుస్తున్నారని. ఈ కాఫీ కలర్ ఇవన్నీ నాకు చాలా నచ్చినాయి అనమాట. చాలా రకాలు ఉంటాయి కానీ వేసాను, అవన్నీ చచ్చిపోయినాయి. మా ఇంట్లో బాతులు ఉన్నాయి, బాతులు అవి మొగ్గలు అవి తినేస్తుంటాయి. కోపం వస్తుంది కానీ ఇంకేం చేయలేం వాటికి. మొగ్గలు చెట్లలోన దూరిపోయి ఉంటాయి అన్నమాట. చెట్లు మా ఇంటి గుమ్మాన్ని కూడా మొక్కలు అవి తగిలించేసాను, అది కూడా వీడియోలో పెట్టాను అనమాట. చాలా రోజులు అవుతుంది. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో, చాలా ఇదిగా మీ ఇల్లేటి మొక్కలతో నిండిపోయింది అని ఆశా వర్కర్ వచ్చినప్పుడల్లా అడుగుతుంటుంది అనమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.